ఏపీఈఆర్సీ ఆమోదించిన అదనపు లోడ్ పథకం ద్వారా గృహ వినియోగదారులకు కల్పించే యాభై శాతం తగ్గింపును సద్వినియోగం చేసుకోవాలని విద్యుత్ ఏఏఓ నాగేశ్వరరావు కోరారు. గృహ వినియోగదారుల కోసం అదనపు లోడ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ డెవలప్మెంట్ ఛార్జీల్లో యాభై శాతం రాయితీ కల్పించడం జరిగిందని విద్యుత్ ఏఏఓ నాగేశ్వరరావు బుధవారం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలకు గాను ఆరు వేల ఎనిమిది వందల నలభై రెండు గృహ వినియోగదారులున్నారని తెలిపారు. మామూలుగా డెవలప్మెంట్ ఛార్జీలు ఒక కిలో వాటుకు రెండు వేల రూపాయలు ఛార్జీ చేస్తారని, ఈ పథకం ద్వారా వెయ్యి రూపాయలు మాత్రమే ఛార్జీ చేయడం జరుగుతుందని, కావున ప్రజలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఏపీఈఆర్సీ ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి గృహ వినియోగదారుల కోసము కొత్త డెవలప్మెంట్ ఛార్జెస్లో ఫిఫ్టీ పర్సెంట్ రిబేటు తగ్గింపుతో ఫిఫ్టీ పర్సెంట్ రిబేట్తో అడిషనల్ ఛార్జెస్ని రెగ్యులరైజేషన్ కోసము క్రమబద్ధీకరించుకోవాలని వినియోగదారులకి అవకాశం కల్పించింది. మన కాళహస్తి నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది మండలాలకు గాను ఆరు వేల ఎనిమిది వందల నలభై రెండు సర్వీ గృహ వినియోగదారులు ఈ అవకాశాన్ని ఈ స్కీమ్ ద్వారా సద్వినియోగం చేసుకోగలని కోరుచున్నాను. నార్మల్గా అయితే డెవలప్మెంట్ ఛార్జెస్ ఒక కిలో వాటికి రెండు వేల రూపాయలు కలెక్ట్ చేస్తారు. వాలంటరీగా కన్జ్యూమర్ కానీ ఈ స్కీమ్ ద్వారా కానీ ఉపయోగించుకొని డెవలప్మెంట్ అడిషనల్ రెగ్యులరైజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ అంటే డెవలప్మెంట్ ఛార్జెస్ రెండు వేల రూపాయల్లో వెయ్యి రూపాయలు మాత్రమే కన్జ్యూమర్ కట్టి రిమైనింగ్ వెయ్యి రూపాయలు సబ్సిడీ కింద కన్జ్యూమర్కి వస్తుంది. ఓన్లీ ఒక కిలో వాటికి జనరల్గా అయితే కేటగిరీ వన్లో రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలతోనే కన్జ్యూమరు అడిషనల్ లోడ్ రెగ్యులర్ చేసుకోవాలని కోరుతున్నాను.